నమస్తే అండి, నేను Rajak. Kalki 2898 AD trailer చూసిన అనమాట, కుమ్మేసింది, అద్భుతం. ఈసారి పక్కా హిట్ కొడతాడు, బ్లాక్ బస్టర్ హిట్ కొడతాడు. ఈసారి గట్టిగా ప్రిపేర్ అయ్యి వచ్చాడు, తగ్గేదే లే అలా ఉందన్నమాట ట్రైలర్. మామూలుగా లేదు. ఇది హాలీవుడ్ మూవీ ట్రైలరా, టాలీవుడ్ మూవీ ట్రైలరా అర్థం కానటువంటి సిచ్యువేషను. నిజం చెప్పాలంటే దీన్ని కనుక హాలీవుడ్ వాళ్ళు తీసుంటే కనుక, హాలీవుడ్లో వాళ్ళు రిలీజ్ చేసుకుని ఉంటే కనుక, హాలీవుడ్లో కనుక దీని ట్రైలర్ అక్కడ రిలీజ్ చేసి ఉంటే కనుక హాలీవుడ్లో ఉన్నటువంటి సినిమాలన్నీ కూడా పండబెట్టే వాళ్ళం. అది పరిస్థితి ఈ ట్రైలర్ చూసిన తర్వాత నాకైతే అనిపించింది. మామూలుగా కాదు నాగశ్విన్, నీకు గుడి కట్టినా తక్కువే, నీకు గుడి కట్టినా తక్కువే. ఎందుకంటారేమో సినిమాలో స్టోరీ నాకు అర్థం కాల, ట్రైలర్లో స్టోరీ ఏడ లేదు, బట్ ఆ ఇమాజినేషన్ థింకింగ్ ఉంది చూసారా, వాహ్! ఇలాంటి సినిమాలు తీయాలంటే, ఇలాంటి టెక్నికల్ డిపార్ట్మెంట్ని ఈ రేంజ్లో వాడాలంటే సినిమా మీద అపారమైన ప్రేమ ఉండాల. మనకున్ని బాహుబలి సినిమా ఉంది, ట్రిపుల్ ఆర్ సినిమా ఉంది, సలార్ సినిమాలు ఉన్నాయి. ఇది ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఈ లెవెల్ అనిపించింది నాకైతే. హాలీవుడ్ ట్రాన్స్ఫార్మర్స్, అవెంజర్స్ ఇలాంటి సినిమాల్ని కూడా పండబెట్టే సినిమా ఇది. నిజం చెప్తున్నా అండి, ఒక 3 యుగాల్ని ఎట్ ఏ టైం కలిపి సినిమా తీయాలన్న థింక్ ఆలోచన ఏదైతే ఉందో, థాట్, అది నెక్స్ట్ లెవెల్. నేను నాగశ్విన్కి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ చూసినా ఎంత క్లారిటీతో ఉన్నాడంటే, 3000 సంవత్సరాలకి సంబంధించిన సబ్జెక్టు, 3000 6000 సబ్జెక్ట్ని తీసుకొని ఒక పక్క టెక్నాలజీ, ఇంకో పక్క మైథాలజీ, రెండింటిని కలిపి కొడితే Kalki 2898 AD. మామూలుగా లేదు ట్రైలరు. ప్రొడక్షన్ వాల్యూస్ ఎంత ఖర్చు పెట్టినారో, ఏ 600 కోట్లు 700 కోట్లు అయిందో. నిజంగా ఈ సినిమా, ఈ ట్రైలర్ చూసిన తర్వాత సినిమాకి వెళ్ళి పక్కాగా స్టోరీ నాకు తెలియదు, స్టోరీ ఏం అర్థం కాల, స్టోరీ ఏం పెట్టినాడో కూడా తెలియదు. బట్ మనం పెట్టే ప్రతి పెన్నీకి కూడా, ప్రతి రూపాయికి కూడా దానికి ఎంత వాల్యూ ఉంటుందో అంత వాల్యూ మనకి సినిమాలో చూపించేసినాడు. ఎందుకంటే ఆ ఇమాజినేషన్ మన తెలుగులో ఇప్పటివరకు ఇలాంటి స్టంట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, ఎవ్వరు కూడా చేయలేకపోయినారు.
అలాంటి చేస్తున్నాడు Prabhas. ఒక హల్క్, టాలీవుడ్కి దొరికినటువంటి హల్క్. నిజం చెప్తున్నా, ఈ ట్రైలర్ చూసిన తర్వాత గూస్ బంప్స్. నిజంగా సినిమా అభిమానులు ఎవరైతే ఉంటారో, మరీ ముఖ్యంగా సినిమాని సినిమా కాకుండా టెక్నికల్గా చూసే అభిమానులు కొంతమంది ఉంటారు, వాళ్ళకైతే ఇది ఒక ఫీస్ట్ అని చెప్పొచ్చు. ఈరోజు వాళ్ళకి పంచభక్ష పరమాన్నాలు, బిర్యానీలు పెట్టాల్సిన పని లేదు. అంత అద్భుతంగా తీసినాడు ట్రైలర్. ట్రైలర్ అయితే చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్. ఆ బుజ్జి మామూలుగా లేదు. ఒక పక్క అమితాబ్ బచ్చన్, ఇంకో పక్క దీపికా పడుకోనే, ఇంకో పక్క Prabhas, ఇంకో పక్క కమల్ హాసన్, మామూలుగా లేదు. ఇండియన్ సినిమా ఇండస్ట్రీని షేక్ చేయబోతున్నాడు. ఇండియన్ సినిమా ఇండస్ట్రీనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అతి తక్కువ బడ్జెట్తో ఇండియా వాళ్ళు ఇలాంటి సినిమాలు అవుట్పుట్ బయటికి తీస్తారా అనేది రేపటి నుంచి న్యూస్ ఆర్టికల్స్ ఉంటాయి అన్నమాట. కొంతమంది అడుగుతారు సాంగ్స్ అయితే రొమాన్స్ అయితే అని చెప్పేసి, దానికి ఇప్పుడు నేనైతే ఏం చెప్పలేను. కానీ సినిమాని అభిమానించేటటువంటి వ్యక్తులు, కొత్త లోకంలోకి వెళ్ళాలి అని కాంక్షించేటటువంటి వ్యక్తులకి ఈ సినిమా 100కి 200% అయితే న్యాయం చేస్తుంది. ఈ సినిమా టెక్నికల్ వాల్యూస్ చూసిన తర్వాత, ఆ విఎఫ్ఎక్స్ షార్ట్స్ చూసిన తర్వాత ఇంతకు మించి ఏం చెప్పలేం. దీని మీద కూడా కోడిగుడ్డు మీద ఏకలు పీకే వాళ్ళు ఉంటే మనమైతే ఏం చేయలేం. కానీ నిజం చెప్తున్నా, Prabhas కెరియర్లో ఇది ఒక మైల్ స్టోన్ సినిమా. బాహుబలి తర్వాత Prabhas లైఫ్ ఎలా టర్న్ అయిందో, ఇప్పటి నుంచి హాలీవుడ్ వాళ్ళు వచ్చి మన దగ్గర సినిమాలు తీసుకునే రేంజ్కి తీసుకొస్తారు. అతి తక్కువ బడ్జెట్తో, తక్కువ బడ్జెట్తో అవుట్పుట్ హాలీవుడ్ కంటే 200 రెట్లు బెటర్గా ఉంటుంది. సో ఆ రేంజ్లో తీసినాడు అనమాట. దీంట్లో మసాలా మసాలా సీన్లు ఉండకపోవచ్చు, మసాలా మసాలా సాంగ్స్ ఉండకపోవచ్చు, ఇలాంటివి ఉండకపోవచ్చు. ఏ ఉండకపోయినప్పటికీ కూడా ఆ సినిమాకు పెట్టినటువంటి ఎఫర్ట్స్ ఏదైతే ఉందో, ఆ ఇమాజినరీ పవర్ ఏదైతే ఉందో, ఆ బ్రెయిన్లో ఉన్నటువంటి ఆ కథకి కల్పించినటువంటి ఈ విజువల్ ఫీస్ట్ ఏదైతే ఉందో, ప్రతి అభిమాని కూడా పండగ పండగ చేసుకుంటాడు. ఏం చెప్తున్నా, ఈ రోజుల్లో చాలామంది చదువుకున్నటువంటి వ్యక్తులే. సినిమా అంటే మినిమం ఒక అర్థం ఉన్నటువంటి, అర్థం చేసుకునేటటువంటి వ్యక్తులే. ఇలాంటి సినిమాలే కావాలి ఇండస్ట్రీలకి, ఇలాంటి సినిమాలే ప్రపంచం మొత్తం కోరుకుంటుంది. ఎస్, మన దగ్గరగా గ్రౌండ్ లెవెల్లో బీసీ సెంటర్స్లో మాస్ మసాలా సాంగ్స్ కావచ్చు గాక, ప్రపంచవ్యాప్తంగా సినిమా ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా చూపించబోతుంది. Prabhas అత్యద్భుతంగా నటించినాడు, స్పష్టంగా కనిపిస్తుంది, ఆ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. కుమ్ముడే తగ్గేదేలే, ఈసారి ఇచ్చి పడేస్తాడు. ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు, ఇది కూడా ఓడిపోను చెప్తున్నాడు. సినిమాని కొట్టబోతున్నాం, పండబెట్టబోతున్నాం. టాలీవుడ్ సినిమా అంటే ప్రపంచ సినిమా అంతా. బాలీవుడ్ వాళ్ళు ఏదో అనుకుంటారు కదా, వణికిస్తారు. ఈ ట్రైలర్ చూస్తే నాకైతే స్పష్టంగా అయితే అది క్లియర్గా అర్థమైంది. ట్రైలర్ చూసిన తర్వాత ఒక్కటే అర్థమవుతుంది, ఒక మాయా ప్రపంచం, ఒక మాయా ప్రపంచం భూమి మీదకి వచ్చింది.
3 గంటల పాటు సినిమా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. 2 గంటల 58 నిమిషాలు. 3 గంటల పాటు థియేటర్లో ఈ సినిమా చూస్తూ ఉంటే కనుక మామూలుగా ఉండదు, బొమ్మ కనబడబోతుంది. నాకు తెలిసి ఈ సినిమాతో Prabhas గారు టాలీవుడ్ రికార్డులు కాదు, ఎంటైర్ ఇండియన్ రికార్డులు మొత్తాన్ని కూడా పండబెట్టి న్యూ రికార్డ్ని సెట్ చేస్తాడు. హాలీవుడ్లో ఈ సినిమా ఒక సెన్సేషన్ క్రియేట్ చేయబోతుంది. హాలీవుడ్లో ఈ సినిమా ఒక సెన్సేషన్ క్రియేట్ చేయబోతుంది. హాలీవుడ్ ప్రజలు ఈ సినిమాకి బ్రహ్మరథం పట్టబోతున్నారు. యుఎస్ ప్రజలు అంటే హాలీవుడ్ సినిమాల అభిమానులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ సినిమాకి బ్రహ్మరథం పట్టబోతున్నారు. ప్రపంచం మొత్తం అంతా కూడా తెలుగు సినిమా వైపు చూడబోతుంది. తెలుగు సినిమా స్టాండర్డ్స్ ఏంటనేది క్లియర్గా అర్థమైంది. మామూలుగా లేదు. ఎక్స్పెక్టేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్కి రీచ్ అయినాయి. మరి నాకు తెలిసి ఏ 1000 కోట్లు, 2000 కోట్లు, 3000 కోట్లు కలెక్ట్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. అలాంటి స్టాండర్డ్స్తో సినిమా అవుట్పుట్ అయితే బయటకు వచ్చింది. ట్రైలర్ ప్రతి అభిమాని కూడా కింద కామెంట్లు చూస్తుంటే మామూలుగా లేదు. ఈ ట్రైలర్ రిలీజ్ అయినటువంటి 35 మినిట్స్కి దాదాపు 11 లక్షల వ్యూవర్షిప్తో దాదాపు కొన్ని వేల కామెంట్లు, లైక్స్ పరంగా చూసుకుంటే కనుక 2 లక్షల లైక్స్తో దూసుకుపోతుంది. మామూలుగా లేదు. సోషల్ మీడియాలో ఈ కింద కామెంట్లు చదివితే మాత్రం అత్యద్భుతంగా ఉన్నాయి. ఈసారి ప్రిపేర్ అయ్యొచ్చా, డార్లింగ్ ఎక్స్ప్రెషన్స్ కుమ్మేసినాడు. That Bujji shot was pure goosebumps. నిజంగా బుజ్జి అయితే కనుక అయ్యింది. నెక్స్ట్ పక్కాగా 2000 కోట్ల సినిమా. Prabhas ఫ్యాన్స్ లైక్ కొట్టండి. వామ్మో ఏంది అద్భుతం. తెలుగు సినిమా ఇండస్ట్రీ అయితే కనుక, తెలుగు సినిమా ఇండస్ట్రీ నేను ఇప్పుడు కామెంట్స్ అవుతున్నాను అనమాట. తెలుగు సినిమా, తెలుగువాడి సత్తా ఏంటో మరోసారి చూపిస్తూ ప్రతిభావంతులైన తెలుగు సినిమా దర్శకులకు నా శతకోటి వందనాలు. అంటే మామూలుగా లేదండి. మన పురాణాలు ఎంత గొప్ప వాటి ఆధారంగా తీసే ప్రతి సినిమా గొప్ప విజయం సాధిస్తుంది. కల్కి టీం, Prabhas ఫ్యాన్స్ కుమ్ముదాం. ఎన్ని యుగాలైనా ఎన్ని అవకాశాలు వచ్చినా మనిషి మారడు మారలేడు డైలాగ్ బాగుందంట. అల్టిమేట్గా అయితే చాలా పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఉంది పబ్లిక్ నుంచి అయితే కనుక. మొన్న శివయ్య అని వచ్చింది కదా ఒక ట్రైలరు వచ్చింది కదా ట్రైలరు. సో దాదాపు 6500 కామెంట్లు ఉన్నాయి, దాదాపు 2 లక్షల లైక్స్, దాదాపు 12 లక్షల వ్యూవర్షిప్తో వితిన్ 36 మినిట్స్లో ఒక సెన్సేషన్ అయితే ట్రెండ్ సెట్ని క్రియేట్ చేసినాడు Prabhas.